హోటల్ డ్రగ్ కేసులో ఇంకో ట్విస్ట్. ఈ కేసులో నిందితురాలైన యూట్యూబర్, షార్ట్ ఫిలిం నటి లిషిత కనిపించట్లేదట. ఆమె సోదరి టాలీవుడ్ హీరోయిన్ కుషిత పోలీసులకు కంప్లైంట్ చేసింది. డ్రగ్స్ కేసులో A8 గా ఉన్న లిషిత విచారణకు రావాలని పోలీసులు ఆమె ఇంటికి నోటీసులు కూడా పంపారు. కానీ మా చెల్లి కనిపించట్లేదు అంటూ కుషిత ఫిర్యాదు చేయడం సంచలనంగా మారింది. ఈ ఫిర్యాదు మీద కూడా పోలీసులు దర్యాప్తు చేపట్టారు. ఈ నెల 24న జరిగిన రాడిసన్ హోటల్ డ్రగ్ పార్టీలో శ్వేత, లిషిత, నీల్, డైరెక్టర్ క్రిష్ కూడా కొకైన్ తీసుకున్నారని రిమాండ్ రిపోర్టులో పోలీసులు తెలిపారు. ఈ కేసులో డ్రగ్ ప్లేడర్ అబ్బాస్ నేరాన్ని అంగీకరిస్తూ స్టేట్మెంట్ ఇచ్చారు. ఆ రోజు సెల్లార్ నుంచి చాలా మంది ప్రముఖులు పారిపోయినట్లు పోలీసులు గుర్తించారు. అందులో లిషిత కూడా ఉన్నట్టు భావిస్తున్నారు. వాళ్ల కోసం గచ్చిబౌలి పోలీసులు, ఎస్ఓటీ పోలీసులు స్పెషల్ టీమ్స్ గా ఏర్పడి వెతుకుతున్నారు. ఈ టైంలో లిషిత కనిపించడం లేదంటూ ఆమె సోదరి నటి కుషిత పోలీసులకు కంప్లైంట్ ఇవ్వడం సంచలనంగా మారింది. లిషిత ఇంటికి పోలీసులు అంటించిన నోటీసులపై రిప్లై ఇవ్వడానికి లాయర్తో కలిసి నటి కుషిత గచ్చిబౌలి పిఎస్ కు వచ్చింది. లిషి ఇంట్లో లేదని, తను వచ్చాక పంపిస్తామని దర్యాప్తు అధికారులకు తెలిపింది. లిషిత మిస్సింగ్ అంటూ పోలీసులకు ఫిర్యాదు కూడా చేసింది. డ్రగ్స్ కేసు బయటపడినప్పటి నుంచి లిషిత కనపడడం లేదని ఫిర్యాదులో తెలిపింది కుషిత. గతంలో రాడిసన్ బ్లూ హోటల్లోని పుడింగ్ మింక్ పబ్ లో రైడ్ జరిగినప్పుడు అక్కా చెల్లెలు లిషిత, కుషిత అక్కడే ఉన్నారు. అక్కడికి ఎందుకు వెళ్లారని మీడియా ప్రశ్నిస్తే చీజ్ బజ్జీలు తినడానికి వెళ్ళినామంటూ కుషిత చెప్పడం హైలైట్ అయింది. సోషల్ మీడియాలో ఆమె చీజ్ బజ్జీల గురించి చాన్నాళ్ళు ట్రోలింగ్ కూడా జరిగింది. ఆ తర్వాత కుషితకు సినీ అవకాశాలు వచ్చాయి. హీరోయిన్ కూడా అయింది. ఆమె హీరోయిన్ గా Bigg Boss fame Arjun Kalyan హీరోగా బాబు నెంబర్ 1 బుల్షిట్ గాయ్ అనే మూవీ తీశారు. ఇప్పుడు లిషిత కనిపించడం లేదని చెప్పడం చూస్తే అక్కా చెల్లెలు ఇద్దరు కలిసి నాటకాలు ఆడుతున్నారన్న ఆరోపణలు వస్తున్నాయి. పోలీసులు మాత్రం ఖచ్చితంగా లిషిత విచారణకు రావాల్సిందే అంటున్నారు. ఆమె రాగానే వైద్య పరీక్షలకు పంపాలని భావిస్తున్నారు.